Good evening, నేను మిస్ సిఎస్. ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వము ఈరోజు మొదటి క్యాబినెట్ సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ మొదటి క్యాబినెట్ సమావేశంలోనే పెన్షన్ల పెంపుకు ఆమోద ముద్రను వేయడం అనేది జరిగింది. ఈ క్యాబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలను మంత్రి కొలుసు పార్థసారథి మీడియాకు వివరించడం అనేది జరిగింది. ఇక్కడ వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల, గీత కార్మికుల, చేనేత కార్మికుల ఈ విధంగా మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారి పెన్షన్ను ఒకేసారి నాలుగు వేల రూపాయలకు పెంచడం జరుగుతుందని, అదేవిధంగా వికలాంగుల పెన్షన్ను మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకు ఒకేసారి పెంచడం జరుగుతుందని మంత్రి వివరించడం అనేది జరిగింది. వీరితో పాటుగా మరి కిడ్నీ మరియు తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయల పెన్షన్ను పదివేల రూపాయలకు పెంచనున్నట్టు ఆయన తెలియజేశారు. ఇక తర్వాత ఇక్కడ పూర్తి స్థాయి పూర్తి స్థాయి వైకల్యం కలిగి మంచానికి పరిమితమైనటువంటి వారికి ఇచ్చే ఐదు వేల రూపాయల పెన్షన్ను పదిహేను వేల రూపాయలకు పెంచనున్నట్లు ఆయన ప్రకటించడం అనేది జరిగింది. ఇక తర్వాత ఈ పెన్షన్లను పెంచడంతో పాటుగా పెంచిన పెన్షన్లను ఏప్రిల్ నెల నుంచే అమలు చేయనున్నట్టు, ఈ ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించినటువంటి మూడు నెలల బకాయిలతో కలిపి జూలై ఒకటో తారీఖున ఇంటింటికి పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుందని కూడా మంత్రి గారు వివరించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ పెన్షన్లను ఇంటింటికి పంపిణీ చేసే సందర్భంలో ఇక్కడ వాలంటీర్లను మార్చడం అనేది జరిగింది. ఈసారి పెన్షన్ల పంపిణీ అనేది సచివాలయ సిబ్బంది చేత ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుందని మంత్రి గారు వివరించడం అనేది జరిగింది. దీనిని బట్టి ఇక్కడ వాలంటీర్లను పక్కన పెట్టారా లేదా వీరి గురించి ఆలోచిస్తున్నారా అనేది మనకు రానున్న రోజుల్లో తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. జూలై ఒకటవ తారీఖున సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి పెన్షన్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.